అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ ధరలు చూద్దాం. ఎందుకంటే రైతులు కన్ఫ్యూజ్ పడితే మార్కెట్ కూడా రేట్లు కూడా తేడా పడతాయి. అందుకని డేట్ చూసుకుంటే జనవరి 17, 2025, ఈరోజు శుక్రవారం. సరుకులు ఏ విధంగా వచ్చినాయని చూసుకుంటే కొత్త సరుకులు గేట్లో ఎంట్రీ ప్రకారం 17,000 పైన రావడం జరిగిందండి. దాంట్లో కొద్దో గొప్ప ఏసీ ఉంటాయి, మిగతా కొత్త సరుకులు అయితే రావడం జరిగింది. ఏసీలు అయితే పెడతాం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం, నలుగురు షేర్ చేయటం, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ఈరోజు ముందుగా మనం కొత్త మిర్చి సరుకులు చూద్దామండి. ఏసీ అంతగా పెద్దగా సేల్స్ ఉండట్లేదు కాబట్టి కొత్త సరుకులు చూసుకుంటే ముందుగా Kurnool DD, Devanur deluxe Kurnool DD market అయితే 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 11 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 13 డీలక్స్లు అండి. ఇంకేదైనా ఒరిజినల్ డీడీ సూపర్ క్వాలిటీ పైన ఉంటే 13,000 పైన అండి. జనరల్గా జరుగుతున్న మార్కెట్ అయితే 13,000 అనుకోవడమే. తర్వాత 341, దాని తోడు ఎంత బెస్ట్లో అయినా ఎంత డీలక్స్ క్వాలిటీ ఉన్నా అక్కడక్కడ మచ్చలు తగులుతూనే ఉన్నాయి. రెంటెచ్లు 341 అయితే అటు 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 14, 14,500 దాకా డీలక్స్లు జరుగుతున్నాయండి. సూపర్ అయితే లేవు క్వాలిటీలు, మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు. నెంబర్ 5 అటు 10,000 కాడి నుంచి మొదలై 14,000 దాకా జరుగుతున్నాయి నెంబర్ 5. బ్యాడ్కి రకాలు చూద్దామండి. ముందుగా 355 బ్యాడ్కి చూస్తే అటు 8,000 కాడి నుంచి మొదలై 355 బ్యాడ్కి కొత్తవి హైయెస్ట్ మార్కెట్ అయితే 11, సూపర్ అయితే 11,500 అండి. ఎక్కువ 11,000 అనుకోవాలి. అదే సింజెంటా బ్యాడ్కి సేల్స్ పరంగా బాగుంది, క్వాలిటీ పరంగా ఉంటే రేటు ఉంది, క్వాలిటీ ఉంటే రేటు ఉంది. ధర చూసుకుంటే 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 12 నుంచి 12,500 అండి డీలక్స్. లోయెస్ట్ అయితే 8,000లో కూడా ఉండే తలపడి తిరిగినాయి. ఒక మాదిరిగా మీడియం అయితే 9,000 కాడి నుంచి జరుగుతున్నాయి. అదే 2043 విషయానికి వస్తే అటు 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 11,500 ఎక్కువగా జరిగితే క్వాలిటీ ప్రకారంగా మంచి కార్పెట్ కలర్, ముదురు కలరు, చాక్లెట్ కలర్ అయితే 12,000 అండి 2043. తర్వాత రకాలు వచ్చేసి తేజ మిర్చి. తేజ మిర్చి విషయానికి వస్తే కొత్త మిర్చి రకాలు ఏసీ కానీ కొత్తవి కానీ ఒకే విధంగా ఒకే విధంగా మార్కెట్ ధరలనే జరుగుతున్నాయి. రెండు కూడా కొత్తవి కానీ ఏసీ కానీ. 11 10,000 ఉండే సైజు తక్కువ ఇగురి కొత్తవి కానీ ఏసీ అయితే అంటే పెద్దగా ఏసీ రకాలనేవి రైతు సోదరులకు ముఖ్య గమనిక. సేల్స్ పరంగా పెద్దగా అడావుడు లేదండి. అందరూ కూడా వ్యాపారస్తులు కొత్త సరుకుల మీదే ఇంట్రెస్ట్, అంటే కొంచెం సేల్స్ పరంగా చూపుతున్నారు. ఈ తేజ కొత్త కానీ ఏసీ కానీ అటు 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి మీడియం మీడియం బెస్ట్లు 13,000 దాకా జరుగుతున్నాయి. 10,000 కాడి నుంచి 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15 డీలక్స్లు అండి. కొత్త కానీ ఏసీ కానీ. ఏసీ కొద్దిగా తగ్గుతున్నాయి, కొత్త సేల్స్ ఉంది. ఏసీ పెద్దగా సేల్స్ అనిపించట్లా. తర్వాత 334 సూపర్ 10 కొత్త ఏసీ కూడా ఇంచుమించుగా కొత్త మిర్చి రకాలకి ఏసీ మిర్చి రకాలకి పెద్దగా డిఫరెన్స్ లేదు. కొన్ని రకాలకి 500 1000 రూపాయలు అట్లా డిఫరెన్స్. మార్కెట్ చూసుకుంటే ఇవి 9,000 కాడి నుంచి మొదలై 13,000 దాకా జరుగుతున్నాయండి. ఏదైనా రంగు బాగుండి బద్దెలాగుంటే అటు కొత్త కానీ ఏసీ కానీ 334 సూపర్ 10 13,500. ఇంకా బంగారం చూసుకుంటే ఇటు ఏసీ అయితే 11 నుంచి 11,500, కొత్త అయితే 12,000 అండి. క్వాలిటీ పరంగా బాగుంటే 8,000 కాడి నుంచి కొత్త ఏసీ అయితే 11,500, 8,000 కాడి నుంచి. తర్వాత రోమి 26, రోమి 26 మెతకదనం లేకుండా ఉంటే 13,500 దాకా వేస్తున్నారండి. మంచి కండిషన్ ఉంటే, అంటే డ్రై ఉంటే 14,000 కూడా జరుగుతాయి, మంచి డ్రై ఉంటాయి కొత్తవి. కానీ కొద్దిగా మెతక రకాలు సైజు తక్కువ రకాలు వస్తున్నాయి కాబట్టి అవి 9,000 కాడి నుంచి 13 నుంచి 13,500 క్వాలిటీ పరంగా బాగుంటే ఆ పైన. కొత్తవి కూడా ఏసీ కూడా ఇదే విధంగా మార్కెట్ జరుగుతుంది. తర్వాత షార్కు అటు 10,000 కాడి నుంచి మొదలై 13,000 టాప్ అండి. షార్కు కొత్తవి 10,000 కాడి నుంచి మొదలై 13,000 టాప్. ఇంకా 273 కుబేరా ఆర్మూరు, 273 కుబేరా ఆర్మూరు ఈ క్లాసిక్ సంఘానికి సంబంధించి ఈ రకాలన్నీ కూడా కొత్తవి. అటు 8,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ 10,000, అంటే క్వాలిటీ ఉంటే 10,000. ఏదన్నా క్వాలిటీ పరంగా పైన రేట్ అంటే సూపర్ అయితే మెతక రకం లేకుండా డ్రైలు ఉంటాయి ఎక్కువగా 10,000, 10,500 దాకా జరుగుతున్నాయి. అదే ఏసీ అయితే 10,000 దాకా జరుగుతున్నాయండి. నేను చెప్పిన రకాలన్నీ కూడా అటు క్లాసిక్, సంఘం, నాందార్ సీ రకాలకు సంబంధించి 604, 273, కుబేరా ఇవన్నీ కూడా 7,000 కాడి నుంచి 10,000 దాకా జరుగుతున్నాయి. ఈ మచ్చ టైపు కొత్త రకాలు, సీడ్ రకాలు మచ్చ టైపు ఉన్నాయి. 7,000, 8,000, 9,000 దాకా జరుగుతున్నాయండి. డీడీ కానీ 341 ఇవన్నీ కూడా. ఇదే క్లాసిక్ సంఘం, ఈ 273 కుబేరా, ఈ నాందార్సీ రకాలు ఇవన్నీ కూడా 7,000 8,000. ఏసీ విషయానికి వస్తే ఈ 273 కుబేరా, క్లాసిక్ సంఘం, ఆర్మూర్ ఇవన్నీ కూడా అటు 7,000 కానించి 10,000 అండి. ఇది ఎందుకంటే శుక్రవారం నాడు కొంత సరుకులు కూడా నిన్న 50,000 దాకా వచ్చిన ఇవాళ శుక్రవారం ఒక్కరోజు మార్కెట్, కొంతమంది సోమవారం నాడు చూద్దాం మార్కెట్, ఒక్కరోజు తర్వాత 2 రోజులు సెలవులు అని చెప్పి కొంత సరుకులు రాలేదు. ఏసీ సరుకులు కూడా పెద్దగా రాలా, సేల్స్ కూడా పెద్దగా హడావుడిగా సేల్స్ లేదండి. ఇంకా తాళ్ళు చూద్దాం. తాళ్ళు చూస్తే కొత్త తేజ తాళైతే అటు 5,000 కానించి 7,000 8,000 అండి. ఏసీ తాళైతే 5,000 కానించి ఇవి కూడా 6-7 వేలు. మంచి రంగు తాళ్ళు చూశానండి, 10,000 వేశారు తేజ తాలు. మీరు తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడండి, మంచి రంగు బ్రహ్మాండంగా ఉండే రంగులు, ఎరుప తాలు అన్నట్టుగా ఉండే. ఈ సీడ్ రకాలు డీడీ తాలు, 341 తాలు, ఈ బ్యాడిగి తాలు ఇవన్నీ కూడా అటు 3,500 4,000 కానించి 5,000 5,500 6,000. కొంచెం మచ్చ టైప్ ఉండి డీడీ తాలు కానీ 341 తాలు బాగుంటే అవి 7,000, ఇందాక 7,000 కానించి 8,000 కానించి 9,000 అట్లా అవి మచ్చ టైపు ఆ రకాలు. టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెటే కానీ ఏసీ రకాలు పెద్దగా సేల్స్ లేదండి. కొద్దిగా వ్యాపారస్తులు కూడా కొత్త మిర్చి రకాలు, సీడ్ రకాల మీద కావచ్చు, తేజ రకాల మీద కావచ్చు, వీటి మీద కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు సేల్స్ పరంగా. ఇవ్వండి ఈరోజైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.